హలో ఆల్, ఈరోజు చూశారు కదా తమ్నైలు, instant mamidikaya చిన్న mukkala pachadi ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాము. mamidikayani వాష్ చేసుకొని తుడుచుకొని ఇలా ముక్కలుగా వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో గిన్నెతోటి రెండు గిద్ద గిన్నెన్నర అయిందండి నాకు ముక్కలు. దానికి ఒక స్పూనున్నర సాల్ట్, అదే ఒక స్పూనున్నర కారం, గొడ్డు కారం అండి, నార్మల్ కూరల్లో వేసుకునే కారం కాదు. హాఫ్ స్పూను పసుపు, అర స్పూను అర స్పూను ఆవాలు మెంతుల పొడి అండి. అది వేయించుకొని నేను పొడి చేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది, ఆ వీడియో క్లిప్పు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్నాక వెల్లుల్లి రెమ్మలు ఒక టెన్ ఒక పది వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆ తర్వాత ఇంగువ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకొని వేయించాలండి. కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు వేసి ఆ తాలింపు మొత్తం ఇందాక మనం ముక్కలు వేసుకున్నాం కదా, ఉప్పు, పసుపు, ఆవాలు, మెంతుల పొడి వేసుకొని కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, దానిలో వేసుకొని నీట్గా అబ్జర్వ్ అయ్యే వరకు ఆయిల్ ఆయిల్ అబ్జర్వ్ అయ్యే వరకు మనం నీట్గా కలుపుకోవాలండి. ఈవెన్గా కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కకి ఉప్పు, కారం, మనం చే మనం వేసిన మసాలాలు అన్నీ పట్టాలి కదండి. అది అంటే ఏంటంటే ఇది పెట్టుకున్న వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసి మనం instant గా తినొచ్చండి. ఇది టూ టు త్రీ డేస్ ఉంటుందండి బయట. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొక టూ డేస్ ఎక్స్ట్రా ఉంటుంది. అన్ని డేస్ మనం ఉంచం కదా. ఏంటంటే mamidikaya pachadi అన్ని డేస్ ఎలా ఉంచుతామండి మనము, వెంటనే తినేస్తాం కదా. అందరూ తలా ఒక ఏమంటారు ఒక ఒక స్పూన్ వేసుకుంటేనే అయిపోతుంది మనం పెట్టుకున్న pachadi మొత్తం. అన్ని డేస్ ఎలా ఉంటుంది చూడండి ఎలా ఉందో వీడియోలో. చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారం అవన్నీ మీకు సరిపోకపోతే ఒక్కసారి టేస్ట్ చూసి సరిపడా వేసుకోండి. చూడండి నేను అన్నం అన్నం పెట్టుకొని వేసుకొని టేస్ట్ చూస్తున్నాను. మీరు చూడండి నాతో పాటు ఎంత బాగుందంటే అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయండి. ఏదైనా మనం చేసే విధానంలోనే ఉంటుందండి. అందరూ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉప్పు కారం అవే వేస్తారు, కానీ టేస్ట్లోనే ఎందుకు డిఫరెన్స్ వస్తుంది? అది మనం చేసే విధానాన్ని బట్టి, మన మైండ్ సెట్ని బట్టి కూడా ఉంటుంది. మనం చేసేటప్పుడు ఎలా ఉంది మన మైండ్ అని కూడా మనం చేసేటప్పుడు మంచి మంచిగా ఉండే మైండ్ తోటి మనం ఆలోచించాలి. ఓకే, నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.